మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపాలిటీ చైర్మన్ గా నాలుగవ వార్డు కౌన్సిలర్ శ్రీమతి మామిండ్ల జ్యోతి కృష్ణ ముదిరాజ్ గురువారం జరిగిన ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి ఆర్డీఓ జయచంద్రా రెడ్డి ప్రకటించారు. గురువారం ఉదయం మున్సిపల్ చైర్మన్ ఎన్నికకు పది మంది కౌన్సిలర్లు, ఒక ఎమ్మెల్సీ హాజరు కాగా, చైర్మన్ గా నాలుగవ వార్డు కౌన్సిలర్ మామిండ్ల జ్యోతి కృష్ణ ముదిరాజ్ను చైర్మన్ గా కౌన్సిలర్ భగవాన్ రెడ్డి ప్రపోజ్ చేయగా, పదహారు వార్డు కౌన్సిలర్ కోడిప్యాక నారాయణ గుప్తా బలపరిచాడు. దీంతో మామిండ్ల జ్యోతి కృష్ణ ముదిరాజ్ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించి మున్సిపల్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం బాధ్యతలు స్వీకరించిన జ్యోతి కృష్ణ మాట్లాడుతూ తన సహచర తోటి కౌన్సిలర్ల ధన్యవాదాలు తెలిపారు. అభివృద్ధికి అవసరమైన చర్యలు చేపట్టి అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. నూతనంగా ఎన్నికైన తూప్రాన్ మున్సిపాలిటీ చైర్మన్ ను ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు, మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి ఘనంగా శాల్వాతో సత్కరించి అభినందనలు తెలిపారు.
దాన్ని బలపరిచారు. ఇంకెవరైనా ప్రతిపాదించదలుచుకుంటే ప్రతిపాదించవచ్చు. ఇంకొక నిమిషం సమయం ఇవ్వడం జరుగుతుంది. సభ్యురాలిని చైర్పర్సన్గా ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా ప్రకటించనైనది. నేను.
శ్రీమతి మామిళ్ళ జ్యోతికృష్ణ అనే నేను తూప్రాన్ పురపాలక సంఘ చైర్పర్సన్గా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. అందరికీ, ప్రతి ఒక్కరికి, కౌన్సిలర్లకి, పెద్దవాళ్ళకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నేను ఖచ్చితంగా తూప్రాన్ అభివృద్ధికి పాటుపడతాను. ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతి పథకాన్ని కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి చేరవేసేలా కృషి చేస్తాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.